రాహుల్ అనే యువకుడు హైదరాబాద్లో IT ఉద్యోగం చేసేవాడు. గుడ్ జాబ్, మంచి జీతం, కానీ శాంతి లేదు. అతను తరచూ మద్యం తాగేవాడు. కుటుంబంతో గొడవలు, మనసు లోపల ఏదో బాధ అనిపించేది. ఒకరోజు రాత్రి రాహుల్ చాలాసేపు టెన్షన్తో డ్రైవ్ చేస్తూ వెళ్తున్నాడు. అతని కళ్ళల్లో నీళ్లున్నాయి. అప్పుడే ఒక చర్చ్ బయట జీసస్ లవ్స్ you అనే బోర్డు కనిపించింది. ఏం చేయాలో తెలియక ఆ చర్చ్ లోపలికి వెళ్ళాడు. అక్కడ ఒక పాస్టర్ వాక్యాన్ని విన్నాడు. మీ జీవితానికి యేసును ప్రధానిగా చేసుకోండి, మీ మార్గాన్ని ఆయన చూపిస్తాడు అని. రాహుల్ ఆ రోజు మొదటిసారి ప్రార్థించాడు. యేసయ్యా, నీవు నన్ను విడవకు, నీవే నా నాయకుడు అవ్వాలి, ఆమేన్ అని. ఆ రోజు నుంచి రాహుల్ జీవితం పూర్తిగా మారిపోయింది. మద్యం మానేశాడు, కుటుంబానికి సమయం ఇచ్చాడు, శాంతిగా జీవించాడు. కాక ఇప్పుడు అదే చర్చిలో యువతులకు మార్గదర్శకుడిగా సేవ చేస్తున్నాడు. అతను ప్రతిరోజు ఒకే మాట చెప్తాడు, నా జీవిత మార్పుకి కారణం యేసు మాత్రమే, ఆయనే నా ప్రధానుడు అని. మనం మన జీవితానికి ప్రధానుగా ఇతరులని, డబ్బుని, పాపాన్ని పెట్టుకుంటాం. కానీ శాశ్వత శాంతి, సత్యమైన మార్గం యేసులో మాత్రమే ఉంది. ఆమేన్. Yesu Pradhana అనే మాట కేవలం పలకరింపు కాదు, అది ఒక జీవన మార్గం, ఒక సత్యం. ఈ కథ నచ్చిందా? మీకు ప్రభువు మార్గం చూపించాలనిపిస్తే ఈ వీడియో షేర్ చేయండి. కామెంట్స్లో యేసు is my lord అని రాయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని నిజమైన కథలు, బైబుల్ వాక్యాలు వినడానికి. ప్రైజ్ the lord అందరికీ.